ఒక్కొక్క ఇంటికి వెళ్తుంటే వాళ్ళ స్పందన చూస్తుంటే ఇంకా మాలో ఉత్సాహం పెరుగుతుంది.
ఉమ్,
మీరు రావాల్సిన పని లేదు, మీరు చెప్పాల్సిన పని అంతకంటే లేదు. మా మనసులో కేసీఆర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఉన్న C M waste C M waste Revanth Reddy అని ఆ ప్రజల స్పందన చూస్తుంటే నిజంగా మాకు ఇంకా ఇంకా ఉత్సాహం అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఆ, అయితే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రధానంగా చెప్పుకునే పోయే హామీలలో వాళ్ళు చెప్పుకునే మేజర్గా మహిళల గురించే చెప్పుకుంటా ఉన్నారు. మేము మహిళలకు చేసినాము, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చినాము, వాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టినాము, సన్న బియ్యం ఇస్తున్నాము, ఇట్లా అంటే కేవలం మహిళల ఓరియంటెడ్ వాటి మీదనే మేజర్గా వాళ్ళు చెప్పుకుంటూ పోతా ఉన్నారు.
మహిళలకు చెప్పాలి అంటే ముఖ్యంగా మెయిన్ హామీ మహిళలకి రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తానన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చిండా? ఇవ్వలే. స్కూటీలు ఇస్తా అన్నాడు ఆడపిల్లలకి, ఇచ్చిండా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవ్వలే. ఏం నెరవేర్చిండు? బస్సు ఎవడు పెట్టమన్నాడు అని అడుగుతున్నాడు.
ఉమ్,
నువ్వు బస్సు గురించి చెప్తే చీ అనడానికి సిద్ధంగా ఉన్నారు పోయి ఎవరికైనా చెప్తే.
ఉమ్, ఉమ్,
అంటున్నారు కూడా, మనం చూస్తూనే ఉన్నాం, వీడియోస్ కూడా వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇచ్చిన హామీలు అనేవి ఫస్ట్ అవి నెరవేర్చు, తర్వాత మిగిలినవి చేద్దు గాని అని ప్రతి ఒక్క మహిళ కూడా, అంటే మహిళలందరూ కూడా ఒక మహిళకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే కష్టంలో ఉన్న ఏ తో ఏ తోబుట్టు అయినా అంటే ఒక మహిళ ఒక మహిళకే సపోర్ట్ చేస్తుంది.
ఉమ్,
కానీ ఇలా మమ్మల్ని చీటింగ్ చేసే వాళ్ళను, మమ్మల్ని చిన్న చూపు చూసే వాళ్ళను, అంటే బస్సులు ఎక్కడానికి మా అక్క చెల్లెళ్ళు రోడ్ల మీద నించుంటే ఈరోజు కేర్ చేయకుండా ఏ అమ్మో మహిళలు అమ్మో వాళ్ళకి ఆపొద్దు అని ఆ మహిళలందరూ కూడా అంటే కొట్టుకునే స్థాయికి తీసుకొచ్చి మమ్మల్ని చిన్న చూపు చూసి ఇది చేస్తున్నాడు సీఎం, వేస్ట్ సీఎం, ఇప్పుడున్న సీఎం అని ప్రతి ఒక్క మహిళ డిసైడ్ అయింది.
ఉమ్, ఉమ్. అంటే మీరు చిన్న చూపు చూస్తున్నారు అంటున్నారు, ఆయన కోటీశ్వర్లను చేస్తున్నాను నేను అని చెప్పి అంటున్నారు.
ఎక్కడ చేసిండు కోటీశ్వరుని? ఒక్కరినన్నా చూపియండి. అసలు అసలు కోటీశ్వరుడు కోటీశ్వరుని చేస్తా అనే దానికి అసలు అర్థం ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడమా? ఒక బస్సును పెడితే బస్సులు ఎక్కంగానే కోటీశ్వరులు అయిపోతాయి అంటే ఆ బస్ ఛార్జీలు కూడబెట్టుకుని కూడబెట్టుకుని కోటీశ్వరుని కమ్మంటున్నా మమ్మల్ని.
ఉమ్, ఉమ్,
అంటే ఏం దేని గురించి చెప్తున్నాడు? కోటీశ్వరులు అనేది అబద్ధము.
ఉమ్,
అసలు ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అబద్ధము, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు అవి అబద్ధము, ఆయన నోరు తెరిస్తే అబద్ధం.
ఉమ్,
నిన్న చూసిండ్రు ఆ సభలో చెప్తున్నాడు, మీరు కనుక బీఆర్ఎస్ కు ఓటేస్తే మీకు వచ్చే పెన్షన్ కట్ అవుతుందంట, మీకు వచ్చే సన్నబియ్యం కట్ చేస్తాడా, వాళ్ళకి వచ్చే అన్ని కట్ చేస్తాడా.
ఉమ్,
అసలు సీఎంఏనా?
ఉమ్, ఉమ్,
సీఎం మాట్లాడాల్సిన మాటలేనా అసలు? చిచ్చి ఇట్లాంటి మనిషిని మేము ఎట్లా ఓటేసినాము అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
ఎందుకంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏం మాట్లాడుతున్నాడు, ఒక సీఎం స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలైనా అవి అని ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
ప్రతి ఒక్కరి గుండెళ్లలో ఇప్పుడు కేసీఆర్ గారి విలువ తెలిసింది.
ఉమ్,
కేసీఆర్ కేసీఆర్ గారు లేకపోతే Telangana రాష్ట్రం ఎట్లా అంధకారం అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చింది.
ఉమ్.
అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ అమూల్యమైన ఓటుని ఎవ్వరు ఎన్ని మభ్యపెట్టినా, ఎవ్వరు ఎన్ని రకాలుగా ఆశలు చూపించినా వాళ్ళు తీసుకుంటారు. ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. మళ్ళీ కేసీఆర్ గారే రావాలి అని అనుకుంటున్నారు అందరూ.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
అవును
కాంగ్రెస్ పార్టీ మంత్రులందరూ వచ్చి కంప్లీట్గా వాళ్ళ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు మొత్తం వచ్చి ఇక్కడ క్యాంపెయిన్ చేస్తా ఉన్నారు.
అవును,
వాళ్ళందరినీ తట్టుకొని ఎట్లా గెలవగలుగుతుందా బీఆర్ఎస్ పార్టీ?
అసలు వాళ్ళందరూ వచ్చి క్యాంపెయిన్ చేస్తున్నారు. సీఎం కూడా గల్లీలలో తిరుగుతున్నాడు, తిరగడానికి సిద్ధమైండు అంటేనే అర్థమైంది వాళ్ళు ఓడిపోతున్నారన్న భయం పట్టుకొని మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ల్యాండ్ అయిపోయారు అనమాట. మొత్తం అంటే రాష్ట్రంలో ఉన్న మరి ఇప్పుడు అక్కడ వడ్లన్నీ తడిచి రైతులు బాధపడుతున్నారు, రకరకాలుగా వరదలు వచ్చినాయి, ప్రతి ఒక్కరూ యూరియాలు దొరకక రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంటలు మునిగిపోయి ఏడుస్తున్నారు. మొత్తం అంటే రాష్ట్రాన్ని గాలి కొదిలేసి ఓన్లీ జూబ్లీ హిల్స్ మీదనే ఉన్న మంత్రులందరూ, చిన్న నుంచి మంత్రులు కాదు, ఎమ్మెల్యే కాదు, కార్పొరేషన్ చైర్మన్లే కాదు, ఒక లీడర్ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అందరు ఇక్కడే ల్యాండ్ అయిపోయినరు. మరి రాష్ట్రం పాలన ఏడ గాలి కొదిలేసిండ్రు, ఓన్లీ జూబ్లీ హిల్స్ నేనా పాలన. మరి ఇక్కడ చేయడానికి సిద్ధంగా అంటే ఇక మొత్తం ఇక్కడే ల్యాండ్ అయినరు. అంటే వాళ్ళకి ఇంకా వేరే ఇది లేదు, ఇక్కడ ఓడిపోతున్నాం అనే భయం పట్టుకుంది కాబట్టి ఇక్కడే ల్యాండ్ అయినరు వాళ్ళు.
ఇంకొకటి, మాగంటి సునీత గారి మీద గతంలో ఆమె ఏడ్చినప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ కొన్ని కామెంట్స్ చేశారు.
అవును,
ఆ తర్వాత కూడా వాళ్ళు కొన్ని ఒక వాళ్ళ కొడుకు అని ఏదో కేసు పెట్టిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చిందని ఒక ఇష్యూ తీసుకొచ్చారు. తర్వాత వాళ్ళ అత్తగారు ఏదో కంప్లైంట్ చేసిర్రు అని చెప్పేసి ఇట్లా కొన్ని ఇష్యూలను తీసుకొస్తా ఉన్నారు వాళ్ళు. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఇక వాళ్ళకి ఏ ఎక్కడ ఏం మనసు మెస్లు వస్తలేదు, ఎట్లా ఓడిపోతామన్నా కన్ఫర్మ్ అయినరు. ఏది తీసుకురావాలి, ఏది ముందట పెట్టాలి, ఏది వీళ్ళని బ్లేమ్ చేయాలి అనే ఒక ఆ విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏమీ సాగవు. ముఖ్యంగా ఆడపిల్లల కన్నీరు మీద, ఆడబిడ్డల కన్నీరు మీద అంటే చులకనగా మాట్లాడిన వాళ్ళు ఎవ్వరికీ కూడా విఘ్నత లేనట్టే. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనూ వాళ్ళ తోబుట్టువులు ఉంటారు, వాళ్ళ భార్యలు ఉంటారు, వాళ్ళ తల్లులు ఉంటారు, అందరూ మహిళలమే కదా. అంటే అందరిట్లో చావులు వస్తాయి, ఎవరు ఇక్కడ వందేళ్ళు ఉంటామని రాసి పెట్టుకొని రాలేదు, ఎవరు ఎప్పుడు పోతారో ఎప్పుడు ఉంటారో తెలియదు. అట్లాంటిది ఇప్పుడు మనమందరం కూడా ఇప్పుడు ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. ఎన్ని రోజులు మనం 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 ఆయుష్ అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? అంటే ఆ వాళ్ళు ఎవరైతే మాట్లాడినో వాళ్ళు వెయ్యి సంవత్సరాలు ఉంటారని రాసుకొచ్చుకున్నారా? రేపు వాళ్ళు పోతే వాళ్ళ భార్యలు ఏడవరా? అసలు ఏంది ఆ కన్నీళ్ళని చులకన చేసుడేంది, నాకు అర్థం కాదు. అయ్యో ఆడబిడ్డ పాపం అట్లా జరగకుండా ఉండాల్సింది. ఆమె సునీతమ్మ గారు అన్ని వేల మంది సభలో ఆమె నా భర్త కోసం ఇంతమంది వచ్చిర్రని పోగొట్టుకొని ఆరు నెలలు కూడా గడవలే. ఎవరికైనా మహిళ ఒక పది మందిని చూస్తేనే కన్నీళ్ళు ఇట్లా ఆవేదన వచ్చేస్తుంది. అంతెందుకు, మేమే ఇప్పుడు పోతే చాలా మంది గోపన్న ఇట్లా చేసేటోడు అట్లా చేసేటోడు, మస్తు బాధ అయిపోయింది, మేము కూడా ఏడ్చినాము అని చెప్తున్నారు. అంటే మహిళలు ఫలానా వాళ్ళకి ఇలా జరిగిందంటేనే కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. మహిళలు అంటేనే సున్నితత్వం, మనసు సున్నితంగా ఉంటది, ఏడుస్తారు. అట్లాంటి తన భర్తని పోగొట్టుకొని ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఇంతమంది నా కోసం నా భర్త కోసం వచ్చిర్రు అన్నప్పుడు ఆవేదన డెఫినెట్ గా వస్తుంది. ఆ ఆవేదన వచ్చినప్పుడు ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటే దాన్ని చులకనగా మాట్లాడిర్రంటేనే మహిళలందరూ చీకొడుతున్నారు ముఖ్యంగా. సో ఖచ్చితంగా సునీతమ్మనే గెలుస్తుంది ఇక్కడ. జూబ్లీ హిల్స్ జెండా బీఆర్ఎస్ ఎగరబోయబోతుంది, గులాబీ జెండా మళ్ళీ ఎగరబోతుంది. మళ్ళీ ఎంతో ఎంతో దూరం లేదు కేసీఆర్ గారు Telangana రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి చేసి వీళ్ళ మొహం మీద తన్నినట్టు చూపిస్తాడు.